Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా అండి? మన ఛానల్లో 10 డేస్ టైలరింగ్ క్లాసులు జరుగుతున్నాయి. 10 డేస్లోనే బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా చేసుకోవచ్చు. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా క్లియర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేకుండా చాలా క్లియర్గా ఈజీగా ఉంటుంది. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇవాళటి వీడియోలో హ్యాండ్స్ షేప్ బెల్ట్, నడుం బెల్టు, ఉక్సు కాజా బెల్ట్ కట్ చేసుకుందాం. క్లాత్ని ఈ విధంగా ముందు ఒకసారి ఫోల్డ్ చేసుకొని వేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇలా 4 లేయర్లు వస్తాయి. చూడండి, ఈ విధంగా 4 లేయర్లు వస్తాయి. మనం రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా 4 లేయర్లు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కింద క్లాత్ సమానంగా ఉండేందుకు ఈ విధంగా ఒక లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్నాక చూడండి, ఇటు జాయింట్ ఉన్నది హ్యాండ్ పైకి వస్తుంది ఈ విధంగా. చూడండి, ఓపెన్స్ ఉన్నది చంక భాగం వైపుకు వెళ్తాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు కొత్త వాళ్ళకు అర్థం కాదని నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇదే విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ ఖర్చు 1 ఇంచు పెట్టాను. ఈ 1 ఇంచు పైనుంచి మనం కొలతలు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు 9.5 తీసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. చూడండి, ఫుల్ హ్యాండ్స్ తీస్తున్నాను. హాఫ్ హ్యాండ్స్ అయితే అర్థం కావట్లేదు అంటున్నారు అనేసి ఫుల్ హ్యాండ్స్ కోసం ఫుల్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని మళ్ళీ 3 ఇంచులు కిందికి ఈ విధంగా చంక డౌన్ కోసమని ఈ విధంగా 3 ఇంచులు మార్క్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఈజీగా ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచు పెట్టుకోవాలి. 1 ఇంచు పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు, చంక లూజు చూసుకుందాం. ఇలా రివర్స్లో తీసుకొని హ్యాండ్ యొక్క లూజు తీసుకుందాం. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో టేప్ పెట్టుకొని కుట్టు ఎంత వరకు ఉందో చూసుకోవాలి. కుట్టు ఎంత వరకు చూసుకుంటే 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు చంక లూజు చూసేటప్పుడు బ్యాక్ వైపుకు తీసుకోవాలి. చూడండి, ఫ్రంట్ వైపుకు తీసుకోకూడదు. ఈ విధంగా క్రాస్లో కొంచెం కొంచెం తీసుకుంటూ చూసుకోవాలి. 8 ఇంచులు వచ్చింది. హ్యాండ్ లూజు 6 ఇంచుల దగ్గర మార్కు చేస్తున్నాను. చంక లూజు ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాస్లో పట్టుకొని 8 ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. మనకు ఖర్చు కోసమని క్లాత్ మిగలలేదు. చూడండి, ఒక 1 ఇంచు మిగిలింది. 1 ఇంచు ఖర్చు పెట్టాను. మనం కుట్టేటప్పుడు క్లాత్ ఎదురేసుకోవాలి ఖర్చు కోసం. ఇక్కడ 1 ఇంచు పెట్టాం కదా, ఈ 1 ఇంచు నుంచి ఇందాక డౌన్ 3 ఇంచులు మార్కు చేసి లైన్ గీసాం కదా, అక్కడికి ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకొని ఈ 1 ఇంచు నుంచి టేప్ పట్టుకొని చంక లూజ్ 8 ఇంచుల వరకు ఈ విధంగా చూసుకోవాలి. ఎంత వచ్చిందో చూసుకొని అందులో సగానికి ఒక మార్కు చేసుకోవాలి. చేసుకొని హ్యాండ్ షేపు ఈ విధంగా ఈ 1 ఇంచు నుంచి కొంచెం పైకి ఈ విధంగా రౌండ్గా తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో మనం మార్కు చేసాం కదా, అక్కడ నుంచి కిందికి కొంచెం రౌండ్గా ఈ విధంగా తీసుకుంటే హ్యాండ్ వచ్చేసింది. చూడండి, ఇక్కడ లూజ్ ఎంత వరకు ఉందో హ్యాండ్ లూజ్ అక్కడ ఒక లైన్ గీసుకొని ఖర్చు 1 ఇంచు లైన్ గీసాను. అంతే, హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు ఆ హ్యాండ్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంతే, ఈజీగా ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్ మనకి ఈజీగా వచ్చేసింది. నేను షార్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంతకుముందు నన్ను 2-3 సార్లు అడిగారు ఫుల్ హ్యాండ్స్ కటింగ్ చూపించమని, అందుకోసమని వేరే క్లాత్ పైన చూపించాను. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కట్ చేయండి. మీకు హ్యాండ్ పొడవు ఎంత ఉంటే అంత పెట్టుకోండి. సేమ్ కొలతలతో ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ లోతు తీద్దాము. హ్యాండ్ లోతు ఇక్కడ 1 ఇంచు నుంచి ఇక్కడ చంక లూజ్ ఎక్కడికి ఉందో అక్కడికి టేప్ పట్టుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచుల్ని సగానికి చేస్తే ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్కు చేసుకొని అక్కడి నుంచి ఇలా కిందికి ఒక హాఫ్ ఇంచు మార్కు చేసుకొని ఈ 1 ఇంచు నుంచి ఈ విధంగా ఈ హాఫ్ ఇంచు కలిపేసుకొని ఇక్కడికి ఈ విధంగా గీసుకుంటే మనకు హ్యాండ్ కర్వ్ ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. మీకు అర్థం అవ్వడం కోసమని నేను ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏది డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ కటింగ్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. ఇలా ఈజీగా హ్యాండ్ కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ తీసేసి మనం ఉక్సు కాజా బెల్ట్ కోసమని ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మిగులుతుంది కదా క్లాత్, దాన్ని కట్ చేసుకుందాం. ఉక్సు కాజా బెల్ట్ వచ్చేస్తుంది అంతే. ఈ విధంగా ఇప్పుడు ఉక్సు కాజా బెల్ట్ రెండు వచ్చేసాయి. ఈ విధంగా ఉక్సు కాజా బెల్ట్ రెండు వచ్చేసాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఈ స్టార్టింగ్లో 3.75 ఇంచు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 3.75 ఇంచు పెట్టుకొని షేప్ బెల్ట్ పొడవు 10 ఇంచులు పెట్టుతున్నాను. 10 ఇంచులు పెట్టుకొని ఇక్కడ నుంచి లోపలికి 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా 3.75 ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ 2.5 పెట్టుకోవాలి పైకి, ఇక్కడ 2.75 ఇంచు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకు షేప్ బెల్ట్ ఈజీగా వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా షేప్ బెల్ట్ను డ్రా చేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్లో ఇలా ఈ 2.5 కలుపుకొని ఇక్కడ నుంచి 2.75 ఇంచు కలుపుకుంటే మనకు షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. అంతే. మనకు షేప్ బెల్ట్లు 4 లేయర్లు కావాలి, ఒకదానికి 2, ఇంకో దానికి 2. మనకు ఫ్రంట్ పార్ట్లు 2 ఉంటాయి కాబట్టి రెండింటికి కలుపుకొని 4 షేప్ బెల్టులు కావాలి, 4 లేయర్లు కావాలి. ఇప్పుడు నేను 2 కట్ చేస్తున్నాను, ఇంకా 2 కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా షేప్ బెల్ట్ కటింగ్ వచ్చేసింది. ఈజీగా ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకోండి. ఇవి రెండు వచ్చేసాయి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసమని క్లాత్ని ఈ విధంగా వేసుకొని బ్యాక్ పార్ట్ ఒక 1 ఇంచు తీసేసి బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంత ఉందో అంత బ్యాక్ బెల్ట్ కట్ చేసుకుంటే బ్యాక్ బెల్ట్ కూడా వచ్చేసింది. అంతే friends, thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలు యూజ్ అయితే అనుకుంటున్నాను. Thank you so much friends.